తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు నిపుణులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ ఏప్రిల్ ఎనిమిదో తారీఖున అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుందా అంటున్నారు. ఒకవేళ మనకి అది వర్తిస్తుందా వర్తించదండి? ఒకవేళ ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
మనకి పోయిన చంద్రగ్రహణం కూడా మనకు ఉందని చెప్పి చాలామంది చెప్పారు.
అవును.
గ్రహణం ఉంది, కానీ మన భారతదేశంలో ఎక్కడా కనపడదు. ముఖ్యంగా చెప్పాలంటే వేరే దేశాల్లో కనపడుతూ ఉంటుంది. ఇక్కడ గ్రహణాలు కూడా కొన్ని సముద్ర తీరాల్లో కనపడుతుంటాయి, కొన్ని వేరే దేశాల్లో కనపడుతుంటాయి, ఒక్కోసారి మన భారతదేశంలో కనపడుతూ ఉంటాయి. మన భారతదేశంలో కనపడని వాటికి ఏ రకమైనటువంటి నియమ నిష్ఠలు అంటూ ఏమీ లేవు. కానీ భూమి మొత్తం భూగోళం ఒకటే కదా కదా చంద్రుడు సూర్యుడు కూడా ఒకరే. మనకి భూగోళం మొత్తానికి వీళ్ళే చంద్రుడు సూర్యుడు. అమెరికాలో ఒక చంద్రుడు, ఇండియాలో ఒక చంద్రుడు, ఇట్లా విడిగా లేరు.
లేదు, కానీ టైమింగ్స్ అంతే.
టైమింగ్స్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడేంటి, ఇప్పుడు సూర్యగ్రహణం రేపు ఎనిమిదవ తారీఖు రాత్రి సమయంలో వస్తుందని చెబుతున్నాం. రాత్రి కూడా సూర్యుడు మనకు కనపడతాడా?
కనిపించరు.
కనపడడు. కానీ కనబడేటువంటి దేశాలలో ఉంది గ్రహణం. సూర్యుడు మనకి రాత్రి అయితే పగలయ్యేటువంటి దేశాలు కొన్ని ఉన్నాయి కదా, అమెరికా టైమింగ్స్ ప్రకారం. అట్లాంటి వాళ్ళకి తప్పనిసరిగా సూర్యగ్రహణం అనేది ఉంటుంది. మనకి లేదు, మన భారతదేశంలో ఎక్కడా కూడా కనపడదు. కానీ భూగోళం ఒకటే కాబట్టి గ్రహణ సమయంలో ఏదైనా ఆచరించాల్సినటువంటి నియమాలు ఏమైనా ఉన్నాయి అంటే, ఇప్పుడు గ్రహణ సమయంలో మనం ఏం చేస్తాం, పట్టు స్నానం, విడుపు స్నానం ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు. కానీ గ్రహణ సమయంలో మనం ఏదైతే నామస్మరణ కానీ, జపం కానీ, పూజ కానీ ఏవైతే చేస్తామో అవి వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇచ్చేటువంటి ప్రభావాన్ని కలిగి ఉంటుంది తప్పనిసరిగా. ఇప్పుడు చూడండి, ఏదైనా తాంత్రికులు కావచ్చు, మాంత్రికులు కావచ్చు, ఏదైనా ఉపాసన చేసుకునేటువంటి మంత్ర సాధన చేసేటువంటి వాళ్ళు కావచ్చు, గ్రహణ సమయం దొరికితే అసలు వదిలిపెట్టరు.
ఎక్కువగా ఆ రోజు చేయడం జరుగుతుంది.
అలా అలా అది వంద కోట్లతో సమానం ఆ ఒక్క సమయం. అంటే ఆ సమయంలో వీడు పదిసార్లు చేస్తే కొన్ని వేల కోట్ల సార్లు చేసినటువంటి ఫలితాన్ని తప్పనిసరిగా లభిస్తుంది వీళ్ళకి. కాబట్టి గ్రహణ సమయం అనేది గోల్డెన్ పీరియడ్ లాంటిది, అలాంటి సమయం ఇది. కాబట్టి భూగోళం అంతా ఒకటే కాబట్టి ఎక్కడ గ్రహణం వచ్చినా మనం తప్పనిసరిగా ఏమైనా చేయాలి అంటే ఒక్కటే మాట, భగవన్నామ స్మరణ చేయండి.
ఎవరికి ఏ దేవత ఇష్టమో ఆ దేవత ఆరాధన, అంటే ఆ దేవత నామస్మరణ. నాకు విష్ణుమూర్తి అంటే ఇష్టం, ఓం నమో నారాయణాయ. శివుడు అంటే ఇష్టం, ఓం నమ శివాయ. రాముడు అంటే ఇష్టం, ఓం నమో భగవతే రామచంద్రాయ. ఇట్లా ఏ దేవుడైతే మన ఇష్టదేవత ఎవరైతే ఉంటారో ఇష్టదేవత నామస్మరణ చేయడం ద్వారా తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందొచ్చు. ఇప్పుడు భగవంతుడికి ఒకసారి చేస్తే ఒకసారి చేసిన ఫలితం కంటే ఒకసారి చేస్తే వంద రెట్లు చేసినటువంటి ఫలితం అనేది ఎంత సంతోషాన్ని ఇస్తుంది, మనకి కార్యసిద్ధిని ఇస్తుంది. ఏ కార్యం కోసం అయితే మనం భగవంతుడిని రోజు పూజ చేస్తూ ఉంటాం, నా కొడుకు బాగుండాలి, నా కూతురు బాగుండాలి, నా కొడుకు పెళ్లి కావాలి, నా కూతురికి పెళ్లి కావాలి, నా వ్యాపారం బాగుండాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, నా కొడుకు మంచి విద్యాబుద్ధులతో ఉండాలి, చెడు స్నేహాలు వదిలిపెట్టాలి, ఇలాంటివన్నీ కూడా నా మనం సంకల్పం చేసుకొని చేసుకుంటూ ఉంటాం.
అనుకుంటా.
కానీ ఈ యొక్క గ్రహణం రోజున సంకల్పంతో కూడా పని లేదు, మనోసంకల్పంతో కూడా పని లేదు. నువ్వు ఏ భగవంతుడినైతే ఏ దేవుణ్ణైతే ఇష్టపడి ఆరాధన చేస్తావో, ఆ నామస్మరణ చేస్తావో ఆ భగవంతుడు నీకు కావలసినవన్నీ కూడా సంపూర్ణంగా సమకూరుస్తాడు. భారతదేశమా, అమెరికానా, ఆస్ట్రేలియానా, ఏ దేశం అనేది గ్రహణం అనేది వదిలిపెడితే ప్రతి ఒక్కరూ చేయదగినటువంటి ఒక నియమం ఇది. అంతమించి ఈ జపాలు, పట్టు స్నానాలు, విడుపు స్నానాలు ఇలాంటివంటి ఏమీ లేవు. మనకు కనబడదు కదా, ఏ సమయంలో పట్టిందో తెలియదు, ఏ సమయంలో విడిచిందో తెలియదు.
దేవుడు అంటే ఇప్పుడు మన భారతీయులు వేరే దేశంలో ఉంటారు కాబట్టి వాళ్ళు చేసుకుంటే చేసుకోవాలి.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఎక్కడైతే వాళ్ళు నివసిస్తున్నారో వాళ్ళు చేసుకోవచ్చు. అని అంటే ఒకటి చెప్తాను, అక్కడ వాళ్ళు ప్రా అవలంబించేటువంటి ఇవి కూడాను ఆచార నియమాలు కూడా అవి కూడా మన భారతదేశానివే, అంతే కదా. ప్రపంచంలో ఎక్కడికి పోయినా సరే మన భారతదేశ నియమాలే పాటిస్తాడు. ఇప్పుడు అన్నం తినమంటే అన్నమే తింటాం, దేవుడి పూజ అంటే మనం క్యాంటీన్ పెట్టాం కదా, దీపారాధనే పెడతాం ఏ దేశం పోయినా. కాబట్టి చేసుకోవచ్చు. ఏ దే ఏ దేశంలో అయితే కనబడుతుందో ఆ దేశాల్లో ఉన్నటువంటి భారతీయులు ఎవరైనా సరే, భారతీయులే కాదు, రాను రాను కొన్ని సంవత్సరాల తర్వాత మరలా ప్రపంచం మొత్తం భారతీయత మాత్రమే నిలబడేటువంటి పరిస్థితులు వస్తాయి. వేరే ధర్మం వేరే ఇదంటూ ఏమీ ఉండవు. రాను రాను హిందూ ధర్మం సనాతన ధర్మం అంతే. హిందూ మతం కాదు కదా, హిందూ ధర్మం. కాబట్టి హిందూ ధర్మం సనాతన ధర్మం ఏదైతే ఉందో ప్రతి ఒక్కళ్ళు ఇదే నిజం, ఇదే కరెక్ట్ అనుకునేటువంటి స్థితికి వెళ్ళే రోజులు చేరువలో ఉన్నాయి. అంటే మనం చూస్తామా లేదా తీసి పక్కన పెడితే మన జన్ నెక్స్ట్ జనరేషన్ మాత్రం తప్పనిసరిగా ఈ స్థితిలోకి వెళ్ళిపోతుంది.
చూడగలరు.
మరలా సనాతన ధర్మం అనేది సంపూర్ణంగా ప్రపంచం మొత్తం మరలా ఒక్కసారి తలెత్తుకొని చూసేటువంటి స్థితికి మన హిందూ ధర్మం అనేది, సంప్రదాయం అనేది వెళ్తుంది తప్పనిసరిగా.
గురుగారు, ఇప్పుడు గ్రహణం అంటే ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ అండి చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
అవును, ఇక్కడ మనం అంగవైకల్యం అంటాం. గ్రహణం అసలు ఆ గర్భిణీ స్త్రీలకి దీనికి సంబంధం ఏంటి అంటే సైంటిఫిక్ రీజన్ అమ్మ. ఒక మాట చెప్పానండి, గ్రహణ సమయంలో వచ్చేటువంటి కిరణాలు వీళ్ళ మీద పట్టడం ద్వారా లోపల ఉండేటువంటి పిండానికి ఎఫెక్ట్ అవుతుంది, లోపల ఉండేటువంటి శిశువుకి ఎఫెక్ట్ అవుతుంది. అది ముఖ్యంగా ఆరు నెలలు నిండగా నిండని వాళ్ళకి ఇంకా ఎక్కువగా పాటించాలి. ఆరు నెలలు నిండినాయి, వాడి కాళ్ళు, చేతులు, ముక్కు, కళ్ళు, చెవులు అన్నీ వచ్చేసినాయి, ఏ పాడిపోయేదేం లేదు.
అవన్నీ ఏర్పడతాయి.
కానీ మూడవ నెల నుంచి మనకు తెలిసేది సామాన్యంగా మూడవ నెలలో తెలుస్తుంది. మూడో నెల దగ్గర నుంచి ఆరో నెల ప్రారంభమయ్యేటువంటి గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వీళ్ళు ముఖ్యంగా చాలా జాగ్రత్త వహించాలి. ఆ రేడియేషన్ ఏదైతే ఉంటుందో లోపల ఉండేటువంటి శిశువుని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి వాళ్ళు నిజం కదలకుండా పడుకోకూడదు. ఇవన్నీ పిచ్చి మాటలే, ఏం చెప్పాలి. ఇప్పుడు సైన్స్ ఇప్పుడు చెబుతుంది, ఆ రేజెస్ ఏవైతే ఉన్నాయో అవి మంచివి కావు, మీరు డైరెక్ట్ చూడకండి, ఎక్స్రేలు పెట్టుకొని చూడండి, స్పెట్స్ పెట్టుకొని చూడండి అని ఇప్పుడు చెబుతుంది సైన్స్. ఇవి ఎప్పుడు కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితమే మన ధర్మం చెప్పింది కదా. గర్భిణీ స్త్రీలను కదలకుండా పడుకోండి, కదలకుండా పడుకోండి అని ఎందుకు చెప్పారు మరి? అక్కడి నుంచి వచ్చేటువంటి కిరణాలు మంచివి కాదు కాబట్టి. కాబట్టి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అసలు కదలకుండా పడుకోవడం ఉండడం అనేది మంచిది. వాళ్ళకి ఆహార నియమం మాత్రం లేదు,
ఆహారం అని తీసుకోవచ్చు,
తీసుకోవచ్చు. వాళ్ళకి ఆ సమయంలోనే తీసుకోవాలి, ఈ సమయంలో తీసుకోవాలని ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆకలితో ఉంటారు. నిజంగా మాట చెప్పాలంటే ఆడవాళ్ళకి రకరకాల వింత వింత ఆలోచనలు, వింత వింత కోరికలన్నీ కూడా గర్భిణీ సమయంలోనే వస్తూ ఉంటాయి, గర్భధారణ సమయంలోనే వస్తూ ఉంటాయి వీళ్ళకి ఎక్కువగా. అది తినాలి, ఇది తినాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలి, అవునా? ఇట్లాంటి ఆలోచనలు వాళ్ళ రుచులు కూడా మారిపోతుంటాయి ఆ సమయంలో. కాబట్టి అలాంటి వాళ్ళని మనం నిర్బంధించడం అనేది కరెక్ట్ కాదు. అంతేకాకుండా చిన్న పిల్లలు ఉంటారు, వీళ్ళని కూడా నిర్బంధించడం అనేది కరెక్ట్ కాదు. ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు, ఏజ్డ్ పర్సన్స్, వాళ్ళు టాబ్లెట్స్ వేసుకోవాలి, తినాలి, టిఫిన్ చేయాలి, కాబట్టి తప్పనిసరిగా తినొచ్చు, వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇదే ఉండదు.
అవును.
గర్భిణీ స్త్రీలు మాత్రం తప్పనిసరిగా కదలకుండా ఆ సమయం ఏదైతే ఉంటుందో, అంతేకాకుండా మన భారతీయ స్త్రీలు ఇతర దేశాలు ఎక్కడైతే గ్రహణం కనబడుతుందో ఆ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. ఎటువంటి పరిస్థితుల్లో కదలకుండా ఉండడం, బయటికి వెళ్లకుండా ఉండడం అనేది ఉత్తమమైనటువంటి లక్షణం.
జాగ్రత్త తీసుకోవాలి.
ఆ సమయంలో రాత్రి సమయం అంటే వాళ్ళకి పగలవుతుంది కాబట్టి పగలైనా సరే ఆ ఒక్కరోజు కనీసం లీవ్ తీసుకోవడమో ఏదో ఒకటి చేసి, అక్కడ ఏంటి తొమ్మిదో నెలలు కడుపుతున్న వాళ్ళు కూడా వర్క్ చేస్తూనే ఉంటారు కదా, కాబట్టి అట్లాంటి వాళ్ళకి తప్పదు కాబట్టి కనీసం ఆ ఒక్కరోజైనా సరే వాళ్ళు లీవ్ తీసుకోవడము, ఏదైనా పర్మిషన్ తీసుకోవడము, ఆ సమయంలో కదలకుండా హాయిగా ప్ర ప్రశాంతంగా పడుకొని తినాలంటే ఆ మంచం మీదనే కూర్చొని లేచి కూర్చొని తింటాం, అంతకుమించి వేరే మంచం దిగి కిందకి తిరగటాలు ఇట్లాంటివి ఏవి చేయకుండా.
వర్క్ చేస్తుంటారు
ఇప్పుడు ఏంటి మనకి ఎక్కడి నుంచి ఏ కిరణం మనం ఇంట్లోకి వస్తుందో చెప్పడం కష్టం, అవునా?
అవును.
కాబట్టి అలా తిరగడం వల్ల పొరపాటున ఒక్క కిరణమైనా వీళ్ళకి తగులుతుందేమో అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక సంకల్పంతో గర్భిణీ స్త్రీలు కదలొద్దని చెప్పి చెప్పారు. కాబట్టి ఆ ఇతర దేశాల్లో ఎవరికైతే గ్రహణం కనపడుతుందో ఆ దేశాల్లో ఉండేటువంటి భారతీయ స్త్రీలు మాత్రం తప్పనిసరిగా గర్భిణీలుగా ఉంటే జాగ్రత్త వహించవలసిందే తప్పనిసరిగా.
జాగ్రత్తను వహించాలి. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.